రాంచీ వేదికగా ఇంగ్లాండ్తో జరుగుతున్న నాలుగో టెస్టులో టీమిండియా పట్టు బిగించింది. విజయానికి ఇంకా నూట యాభై రెండు పరుగుల దూరంలో ఉన్నప్పుడు భారత్ చాలా అద్భుతమైన పోరాట పటిమను కనబరుస్తుంది. అయితే మైదానంలో ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. రోహిత్ శర్మ కూడా కాస్త సర్ఫరాజ్ పైన సీరియస్ అయిన సంగతి మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. అసలు ఏం జరిగిందంటే, ఇంగ్లాండ్ రెండో ఇన్నింగ్స్ నలభై ఏడో ఓవర్ వేసేందుకు స్పిన్నర్ కుల్దీప్ సిద్ధమయ్యారు. ఈ క్రమంలో కెప్టెన్ రోహిత్ శర్మ ఫీల్డింగ్ మార్పులు చేస్తూ సర్ఫరాజ్ను సిల్లీ పాయింట్లో ఉండమని సూచించాడు. అయితే సర్ఫరాజ్ ఖాన్ హెల్మెట్ ధరించకుండానే సిల్లీ పాయింట్లో ఫీల్డింగ్ చేయడానికి సిద్ధమయ్యాడు. దీంతో సర్ఫరాజ్ పై కెప్టెన్ రోహిత్ శర్మ సీరియస్ అయ్యాడు. నువ్వేమైనా హీరో అవ్వాలనుకుంటున్నావా అని సర్ఫరాజ్ ఖాన్కు స్వీట్ వార్నింగ్ ఇచ్చాడు. ఈ క్రమంలో కేఎస్ భరత్ హెల్మెట్ తీసుకొచ్చి సర్ఫరాజ్ ఖాన్కు అందించాడు. ఇందుకు సంబంధించిన ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. కాగా సిల్లీ పాయింట్లో హెల్మెట్ లేకుండా ఫీల్డింగ్ చేయడం చాలా అంటే చాలా ప్రమాదకరం. ఎందుకంటే ఈ ఫీల్డింగ్ పొజిషన్ బ్యాటర్కు చాలా దగ్గరగా ఉంటుంది. అంతకు మునుపు ఈ మ్యాచ్లో ఇదే స్థానంలో ఫీల్డింగ్ చేస్తూ సర్ఫరాజ్ అద్భుతమైన క్యాచ్ అందుకున్నాడు. మరి అలాంటప్పుడు ఆటగాళ్ల భద్రత కూడా కెప్టెన్గా రోహిత్ బాధ్యతే కదా.